వస్తుంది ఇక్కడ. కానీ సభిక అంటే సభిక ద్యోతకర ధూర్త అని కూడా వ్యాకోశం ఉంది. జోదగాళ్ళు తాగుబోతులు మేము సభికులం కాదు, సభ్యులం. సభాయాం సాధు సభ్య అని ప్రయోగించగలిగింది. చాలా బాగుంది. మావాడు మా దగ్గర గట్టిగానే మాట్లాడుతుంటాడు, కానీ ఇక్కడ విషయపరంగా ఇంత గట్టిగా మాట్లాడతాడని నేను నేను మా దగ్గర నోరెత్తరుగా, ఇక్కడ ఎత్తాడు. కానీ ఏదో మౌనమే, అలా కూర్చోవడం తప్ప ఎప్పుడు మరో ఎదురు మాట మాట్లాడే స్థితి వాళ్ళకి లేదు. చాలా చక్కగా మంచి ప్రతిపాదన చేయగలిగినటువంటి ఇటువంటి వాళ్ళు మనం వినియోగించుకోవాలి. ఇటువంటి వాళ్ళు ఇప్పుడు కెమెరా పుచ్చుకుంటే కూర్చుంటారు, లేదా కుర్చీలు వేయమంటే వేస్తారు మా మా కృష్ణ కూడాను. కానీ అందుకోసం మనం ఉపయోగించుకోవాలా? ఎందుకు ఉపయోగించుకోవాలి? బంగారాన్ని ఎందుకైనా ఉపయోగించుకోవచ్చు, కాళ్ళకు కూడా చేసి పెట్టుకోవచ్చు, కానీ తప్పు. ఎక్కడ పెట్టుకోవాలి బంగారం? చక్కగా చూడామణిగా ఉపయోగించుకోవాలి, కంఠసంగీతం ఉపయోగించుకోవాలి, దానికి ఒక స్థానం ఉంది. అలాగే వైదిక సంపద గలవారు, శాస్త్ర సంపత్తి గలవారు వాళ్ళ యొక్క విలువను గుర్తించి వాళ్ళు చక్కగా కనుక దాన్ని ఏమంటారంటే ఇంగ్లీష్లో ప్రాపర్ ఎక్స్ప్లోరేషన్ అంటారు. ప్రాపర్ ఎక్స్ప్లోరేషన్, ఆ ఎక్స్ప్లోరేషన్ కావాలి మనకి, ఎక్స్ప్లాయిటేషన్ కాదు, ప్రాపర్ ఎక్స్ప్లోరేషన్ కావాలి. దాన్ని అందులో ఉండేటువంటి సారాన్ని మనం గ్రహించేటట్టుగా కావాలి. చాలా సంతోషం. నేను బాగానే ఉపయోగించుకుంటాను, ముందు అందులోకి పెట్టి పెడతాను. నేను కూడా ఆలోచిస్తున్నా వీళ్ళందరినీ కూడాను ఎలాగా వాళ్ళకేం లేదు, పుస్తకం ఇచ్చి వెతకండి అంటే వెతుకుతారు, ఇంకంతే. వాళ్ళ మీద పెట్టడం, వంతు కర్రొచ్చుకోవడం, వెతుకు, లేక భాష్యంలో వెతుకు అని అంటే వెతుకుతారు అన్నమాట. అలా అలా చేయాల్సిన అవసరం ఉంది. చాలా సంతోషం నాన్న. జై శ్రీరామ్. ఒకసారి ఇట్రా, అందరికంటే ముందు నీకు సత్కారం చేస్తాను. ఇప్పుడు మనకి ఈనాటి కార్యక్రమాన్ని ముగించుకునే ముందు మనకి ఈ సభను సుసంపన్నం చేసినటువంటి పెద్దల్ని వాళ్ళు సంభావించుకోవడం, కృతేచ ప్రతికర్తవ్యం ఏషో ధర్మ సనాతన. వారు చేసిన దానికి మనం ప్రతి ఉపకృతి ఏం చేస్తాం, అంతకంటే ఏం లేదు కదా. అందువల్ల ముందుగా మా స్వామివారు శ్రీనివాసాచార్య స్వామివారికి సత్కారం సమర్పించవలసిందిగా నేను కోరుతున్నాను.